ఒక్కసారి మనం ఆలోచించినట్టయితే డిసెంబర్ 3 నాడు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఏమేమి జరుగుతుందో మీరు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ గారి ద్వారా పదవులు పొంది పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద పదవులు పొందిన వారు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జారుకుంటా ఉన్నారు. చూస్తూ ఉన్నారు మీరు. నేను వాళ్ళ పేర్లు ఏం చెప్పడం బాగుండదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఉప ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు, రాజ్యసభ సభ్యులుగా అవకాశం పొందిన వాళ్ళు జారుకుంటా ఉన్నారు. మరొక వైపు కాంగ్రెస్ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రోజు మాటలతో, పని తక్కువ మాటలు ఎక్కువ అన్నట్టు రోజు సూటిపోటి మాటలతో 70 ఏళ్ల వయసులో ఉండే కేసీఆర్ గారిని, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారిని సూటిపోటి మాటలతో, దివాలాకోరు విమర్శలతో ప్రతిరోజు టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరొక వైపు మన నాయకుడు కేసీఆర్ గారికి స్వయాన ఆరోగ్య సమస్య వచ్చింది, కాలు ఫ్రాక్చర్ అయింది, ఇప్పటికి కూడా కర్ర పట్టుకుని మరి నడిచే పరిస్థితి ఉన్నది. ఇంకోవైపు స్వయాన ఆయన కుమార్తె మా చెల్లి కవితమ్మని మరి మోడీ గారు తీసుకొని పోయి ఢిల్లీలో జైల్లో పెట్టినాడు. ఈ వాతావరణంలో ఇన్ని కష్టాల నడుమ నిజానికి మన పార్టీని ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నాయకులు వదిలిపెడుతున్న టైంలో ఇవాళ మన ముందుకు వచ్చిన మన పార్లమెంట్ అభ్యర్థి rs praveen kumar గారి గురించి మనం 2 నిమిషాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు నాయకులేమో మనం ప్రతిపక్షంలోకి రాగానే వదిలిపెట్టిపోతూ ఉంటే ఇవాళ rs praveen kumar గారిని కాంగ్రెస్ పార్టీ కూడా ఆహ్వానించింది, రమ్మన్నది, మీరు రండి, మీకు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ పదవి ఇస్తాము. ఇదివరకు నిరంజన్ రెడ్డి గారు అదే పదవి చేసినారు 2014 నుంచి 19 దాకా, ఆ పదవి మీకు ఇస్తాము, క్యాబినెట్ ర్యాంక్ ఇస్తాము, మీరు పార్టీలోకి రండి అని అడిగినారు. ఆయన వద్దన్నాడు, నేను రానని చెప్పినాడు. మీరు ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసినారు, మీకు అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉంది, మీరు వచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ పదవి తీసుకోండి అని మరొక ఆహ్వానం పంపినారు. నాకు వద్దు, నాకు అధికార లాలస కానీ లాలుచి కానీ లేదు, దాన్ని కూడా వద్దన్నాడు. చివరికి ఆయనకు చెప్పి పంపినారు, మన రాష్ట్రంలో 3 రిజర్వ్డ్ సీట్లున్నాయి, నాగర్ కర్నూలు ఉన్నది, వరంగల్ ఉన్నది, పెద్దపల్లి ఉన్నది, మీరు ఎక్కడ కోరుకుంటారో అక్కడికి పంపుతాము, మా పార్టీ తరఫున నిలుచుకోండి, డబ్బులు కూడా మొత్తం మేమే ఖర్చు పెడతాము, మీరు మా పార్టీ తరఫున రండి అని ఆఫర్ ఇస్తే అధికారాన్ని కాదని, అధికార పార్టీని కాదని, వాళ్ళ ప్రలోభాలను కాదని ఇవాళ కష్టంలో ఉండే మన నాయకుడు కేసీఆర్ గారికి అండగా వచ్చిన దీశాలి, ఒక ధైర్యవంతుడు, మీ అలంపూర్ మట్టి బిడ్డ rs praveen kumar గారు.
నేను తప్పకుండా చెప్తా ఉన్నా ఈ మాట. ఆనాడు ఒక ఉన్నతాధికారిగా ఏనాడు మచ్చలేని జీవితం, అవినీతి ఆరోపణలు ఏనాడు ఎదుర్కోలేం. పిల్లలకి చదువు చెప్పాలి, నాణ్యమైన చదువు వస్తే విద్యతోనే వికాసం వస్తుంది, వికాసంతోనే సమాజంలో సమానత్వం వస్తుంది అనే ఒక ఉదాత్తమైన ఆలోచనతో ఒక తరం బాగుపడాలి, ఒక పిల్లలు చదువుకుంటే ఆ తరం ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుందనే ఆలోచనతో కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలను 1000 గురుకుల పాఠశాలలు పెడితే వాటిని సమర్థవంతంగా నడిపి లక్షలాది మంది ఆనిముత్యాలు లాంటి పిల్లలను తయారు చేసిన అద్భుతమైన అధికారి మీ అలంపూర్ మట్టి బిడ్డ rs praveen kumar. ఇవాళ అధికారిగా ఉన్నప్పుడే ఇంత మంచి పనులు చేయగలిగితే praveen kumar గారు, రేపు మీరు పార్లమెంట్ సభ్యుడిగా గెలిపిస్తే ఎన్ని అద్భుతాలు ఢిల్లీ వేదికగా చేస్తాడు మన కోసం, మన నాగర్ కర్నూలు పార్లమెంట్ కోసం ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దయచేసి ఇప్పుడే అన్న వెంకటరామరెడ్డి అన్న అన్నారు, అలంపూర్ అనేది మాకు ముఖ్యమైన కొన్ని పనులు మిగిలి ఉన్నాయి, అవి చేయాలా. అందులో ముఖ్యంగా ఈ రాయచూరు పోయే రోడ్ ఏదైతే ఉన్నదో దీన్ని జాతీయ రహదారిగా చేయాలనే మాట వెంకటరామరెడ్డి అని చెప్తా ఉండే. నేను ప్రవీణ్ గారిని కోరుతా ఉన్నా, సోదరుడు వెంకటరామరెడ్డి గారు విశేషమైన రాజకీయ అనుభవం, విశేషమైన ప్రజాభిమానం కలిగిన నాయకుడు. అదేవిధంగా తమ్ముడు విజయ్ కూడా చక్కగా ఈ మధ్యనే ఎమ్మెల్యేగా గెలిచి యువకుడుగా ఉత్సాహవంతుడుగా ప్రజల్లో ఉంటున్న నాయకుడు. వారితో కలిసి గట్టిగా మీరు కూడా అలంపూర్కు బ్రహ్మాండమైన సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత ఈ పనులు చేసి పెట్టాలని చెప్పి కూడా ప్రవీణ్ అన్నను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నా, ఇవాళ praveen kumar గారు పార్లమెంట్ సభ్యుడిగా గెలుస్తారు అనే టాకు మనం అభ్యర్థిగా డిక్లేర్ చేసిన నాటి నుంచి అయింది. నేను ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, గతంలో ఆయన rs praveen kumar, గతంలో ఆయన rs praveen kumar, ఇవాళ ఆయన బిఆర్ఎస్ praveen kumar. కాబట్టి తప్పకుండా మనవాడు, మనలో ఒకడు. గతం మర్చిపోదాం, గతం మర్చిపోదాం, గతం గతం అనవసరం. ఈరోజు ఆయన బిఆర్ఎస్ praveen kumar, బీఆర్ఎస్ అభ్యర్థి. కాబట్టి రేపు మీకు అలంపూర్కి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏ నియోజకవర్గానికి లేని ఒక అదృష్టం పడుతుంది. ఒకవైపు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఒక శాసన మండలిలో గొంతు విప్పి మీకోసం కొట్లాడడానికి వెంకటరామరెడ్డి అన్న ఉన్నాడు. ఎమ్మెల్యేగా తమ్ముడు విజయుడు శాసనసభలో పోరాటం చేయడానికి మీకోసం తమ్ముడు ఉన్నాడు. ఆయన కూడా గట్టుడు, ఆయన తక్కువడు కాదు. నేను శాసనసభలో చూస్తా ఉన్నా, విజయుడు గొంతు కూడా గట్టిదే, ఇంకా ఇప్పలేదు గొంతు, కానీ నేను విన్నాను, గట్టిగానే మాట్లాడతాడు. మూడో వైపు రేపు అన్న పార్లమెంట్ సభ్యుడిగా ప్రవీణ్ అన్న గెలిస్తే లోక్సభలో కూడా అలంపూర్ గొంతు లోక్సభలో కూడా దద్దరిల్లే విధంగా మాట్లాడి మన ప్రాంత సమస్యలను పరిష్కారం చేసే నాయకుడు రాబోతా ఉన్నాడు. ఇలా వనపర్తికి దురదృష్టవశాత్తు పక్కన నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు, అక్కడ వారు దురదృష్టవశాత్తు ఓడిపోయినారు.
అక్కడ ఎమ్మెల్యే లేరు, ఎమ్మెల్సీ లేరు, పార్టీకి ఎంపీ లేరు. కానీ అలంపురానికి అదృష్టం ఉంది. ఈరోజు ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు. రేపు మీరు గెలిపిస్తే మంచి మెజారిటీతో ఎంపీ కూడా మీ అలంపూర్ అభ్యర్థి నాగర్ కర్నూలు ఎంపీ కాబోతా ఉన్నాడనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, రాష్ట్రంలో ఉండే పరిస్థితుల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి.